శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా ఈ కర్కాటక రాశి వారికి ఆరోగ్య విషయంలో కానివ్వండి, చేసేటటువంటి పనులలో కానివ్వండి, అనుకూలమైన అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ద్వితీయాధిపతి అయినటువంటి రవి మధ్యమమైనటువంటి స్థానాలలో సంచారం ఉంది కాబట్టి అటు వేధస్థానం కాదు, అటు శుభస్థానము కాదు. ఆర్థిక విషయంలో కానీ, కుటుంబపరమైనటువంటి విషయాలలో కానీ, వీటికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మధ్యమ మిశ్రమమైన ఫలితాలు ఉంటాయి. సాఫీగా ఈ నెలంతా కూడా నడిచేటటువంటి పరిస్థితి. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ రాశి వారికి అష్టమ స్థానంలో సంచారం మంచి ఫలితమే. అష్టమ స్థానంలో మూడవ తేదీ వరకు సప్తమంలో ఉంటూ అష్టమ స్థానంలోకి రావడం ద్వారా కాస్త సామర్థ్య విషయంలో కానివ్వండి, సోదర సౌఖ్యం కానివ్వండి, వ్యయ సంబంధమైనటువంటి విషయాలు అంటే ప్రధానంగా మనం విదేశాలు వాటికి సంబంధించినటువంటి విషయాలలో, విదేశానికి సంబంధించినటువంటి అంటే బయట దేశానికి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేసేవారికి అనుకూలమైనటువంటి ఫలితం, ఆ రకమైనటువంటి గ్రహస్థితి నడుస్తూ ఉంది. తరువాత షష్ఠ భాగ్యాధిపతి అయినటువంటి బృహస్పతి కూడా మధ్యమమైనటువంటి స్థానంలో సంచారం, అంత విశేషమైనటువంటి ఫలితము కాదు, అటు అననుకూలం ఇబ్బంది కలిగించే స్థితి కాదు. కాబట్టి కాబట్టి ఈ మాసమంతా కూడా బృహస్పతికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా అనుకూలమే. అంటే రుణాలు కానివ్వండి, శత్రువులు కానివ్వండి, ఆరోగ్య విషయంలో కానివ్వండి, పితృపరమైనటువంటి అంటే తండ్రి ద్వారా వచ్చేటటువంటి విషయాలు కానివ్వండి, చేసేటటువంటి పనులలో మంచి విశేషమైనటువంటి దైవ కార్యాలు కానివ్వండి, అన్నీ కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి. ఈ రాశి వారికి చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు, ఆ శుక్రుడు కూడా ఆరవ తేదీ నుండి రా మాసమంతా కూడా మంచి శుభ శుభస్థానంలో సంచారం ఉంటుంది. కాబట్టి వృత్తి వ్యాపారాలు అంటే భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసేవాళ్ళకి లాభదాయకమై లాభదాయకంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రకంగా వీరికి చేసేటటువంటి పనుల్లో చెడ్డ పేరు రాకుండా, అంటే మనకు ఏ పని చేసినా ఈ జన్మలో ఏది ఆధారం అంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే ఆధారం. కాబట్టి అన్ని రకాలైనటువంటి విషయాలలో ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అంటే కాస్త ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం అత్యంత అవసరం. అంతేకాకుండా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేసినా కానీ మంచి విశేషమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి పరిస్థితి. కాస్త కుటుంబ స్థానంలో వేధస్థానంలో కేతు సంచారం నడుస్తూ ఉంటుంది కాబట్టి కాస్త గణపతికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణలు కూడా చేయడం వీళ్ళకి మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వారందరూ కూడా చక్కగా ఆంజనేయ దర్శనం, అవకాశం ఉంటే గణపతి దర్శనం, అంతేకాకుండా ఈశ్వర సంబంధమైనటువంటి దర్శనాలు చేసుకోవడం ద్వారా కూడా విశేషమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఈ మాసమంతా కూడా ఉంది. కాబట్టి అననుకూలం అటు అనుకూలం కాకుండా మధ్యమమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి పరిస్థితి కర్కాటక రాశి వారికి ఈ మాసమంతా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కుంభరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా ప్రధానంగా కుంభరాశికి అధిపతైనటువంటి శని ద్వితీయ స్థానంలో వేధస్థానంలో ఉన్నాడు. అంతేకాకుండా వీళ్ళకి ఏలినాడి శని కూడా కాబట్టి వీళ్ళు ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. తద్వారా కొన్ని ఇబ్బందులు అధిగమించేటటువంటి ప్రయత్నం చెయ్యాలి అంటే ఆంజనేయ స్వామి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ కానీ, ఒకవేళ అవకాశం ఉంటే ఒక ఋతువికిను నియమించుకొని మన్యుసూక్త పారాయణ కూడా చేయించడం ద్వారా చాలా అంటే పెద్ద మొత్తంలో ఉన్నటువంటి అంటే ఎక్కువగా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి కూడా అధిగమించే ప్రయత్నం చేసే పరిస్థితి ఆ మన్యుసూక్తం ద్వారా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మాసంలో ప్రతి శనివారం మన్యుసూక్త పారాయణ చేయించుకోండి. అంతేకాకుండా ఏలినాటి శని వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా, ఏలినాటి శని అంటే ఏడున్నర సంవత్సరాల శని కాలంలో ప్రతి సంవత్సరం నల్ల నువ్వులు దానం చేయడం చాలా అవసరం కూడా. కాబట్టి ప్రతిరోజు అవకాశం ఉంటే ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, అంతేకాకుండా మన్యుసూక్త పారాయణ చేయించుకోవడం, ఒకవేళ తను వా అందరికీ కూడా మన్యుసూక్తం వస్తే కనుక వాళ్లే ఆ మన్యుసూక్త పారాయణ చేసుకోవడం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా కుటుంబపరమైనటువంటి విషయాల్లో కానివ్వండి, ఆర్థిక విషయంలో కానివ్వండి, కాస్త శనికి సంబంధించిన ప్రభావం ఉన్నప్పటికీ కూడా బృహస్పతి యొక్క అనుకూలమైనటువంటి స్థితి ద్వారా ద్వితీయ లాభాధిపతి బృహస్పతి పంచమ స్థానంలో, పంచమ కోణంలో బలంగా ఉన్నాడు కాబట్టి ఇట్లాంటి ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాన్ని బృహస్పతి వల్ల పొందేటటువంటి పరిస్థితి. అంతేకాకుండా మిగతా మిగతా గ్రహాల విషయంలో చూసుకుంటే ఈ మాసం ఈ రాశి వారికి కుంభరాశిలో ఇరవై మూడవ తేదీ నుండి పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ఏదైనా పనులు ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి విషయాల్లో ముందుకెళుతున్నప్పుడు గా జాగ్రత్తగా ఉండడం ద్వారా అప్రతిష్ట లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా, అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా శ్రమ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది శారీరక శ్రమ కానివ్వచ్చు, మానసికమైనటువంటి విషయంలో కానివ్వండి, శ్రమ చేస్తే తప్ప ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా శ్రమ చేస్తూ, అంటే ఉదాహరణకి శనికి సంబంధించినటువంటి విషయంలోకి వచ్చామనుకోండి, కాళ్ళకి సంబంధించినటువంటి గ్రహం శని. ఈ కాళ్ళు గనక మంచిగా ఉంటే శరీరం అంతా చక్కగా ఉంటుంది. కాళ్ళు గనక దెబ్బతింటే శరీరం మొత్తం దెబ్బతింటుంది. కాబట్టి ప్రధానంగా వీళ్ళందరూ కూడా నడక ద్వారా కొన్ని ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యం కూడా శారీరక శ్రమ కూడా అవసరం. కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా ఆచరించవలసినటువంటి విషయాలలో ఇదొకటి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా, మన్యుసూక్త పారాయణతో పాటుగా వీళ్ళకి సంబంధించినటువంటి విషయంలో మిగతా గ్రహాలన్నీ కూడా మధ్యమమైనటువంటి ఫలితాన్ని, మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇస్తున్నాయి. కాబట్టి ఇవి మాత్రం చేసుకుంటూ జాగ్రత్తగా, కాకపోతే ఒకటి పంచగ్రహ కూటమి ద్వారా వీళ్ళకి అవి దాంట్లో మూడు రకాలైనటువంటి నక్షత్రాలు ఉంటాయి కుంభరాశిలో: ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. ఒక్కొక్క రాశి మీద, ఒక్కొక్క నక్షత్రం మీద ఒక్కొక్క గ్రహం ఉన్నప్పుడు ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి కాస్త జాగ్రత్తలు అవసరం. ఒక రకంగా శుభ ఫలితాలు ఫలితాలు ఇస్తాయి, ఒక రకంగా శుభ ఫలితాలకి భిన్నంగా కూడా ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉంటూ అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా ఏదైనా ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్తగా అవసరం, జాగ్రత్తలు అవసరం. ఆలోచించి ముందు అడుగు వేయడం ద్వారా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు వీళ్ళందరూ కూడా బలంగా ఉన్నటువంటి గ్రహం బృహస్పతి కాబట్టి ఈశ్వరుడికి సంబంధించినటువంటి ఆరాధనలు చేయడం ద్వారా కానీ, ఈశ్వర దర్శనాలు చేసుకోవడం ద్వారా కానీ మిగతా అన్ని ఆనుకూల్యతలు ఏర్పడతాయి. కాబట్టి అందరూ కూడా సుఖంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో ఉంటూ సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.